నీతి నైతికత బతకాలి అంటే నలుగురు కావాలి. అదే సత్యము బతకాలంటే ఒంటరిగా వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. నీతి నైతికతకు నలుగురు కలిస్తే గానీ అవినీతి చేయలేరు. ఒక్కడ అవినీతి చేయలేడండి. ఏ చరిత్ర అయినా తీసుకురండి, అవినీతి జరగాలి అంటే మినిమం ఇద్దరు, మ్యాక్సిమం నలుగురు ఉండాల. సత్యము గెలవాలంటే ఒక్కడు చాలు సత్య హరిశ్చంద్రుడు అంటాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఒక్కడే చేయగలడు సత్యమైన జీవితాన్ని. నేను మొదలుపెట్టే హౌసింగ్ బోర్డుకు వచ్చి అన్నం పెట్టడము. ఒక్కొక్కడు ఉంటాడు, మేము గాలి వదులుతాం కానీ గాలి పీల్చుకుంటాం కానండి వదలమండి అంటుంటాడు. పీల్చుకో పీల్చుకో పీల్చుకో, అయిపోయింది లోపల దమ్ము, లంగ్స్ 5 లీటర్ల తర్వాత ఇంకా పీల్చలేదు. ఎవరన్నా yoga మాస్టర్ ఉంటే వాడు 6 లీటర్లు పీలుస్తాడు, లంగ్స్ కెపాసిటీ అంతే. మరి ఎందుకు ఆశ? తిను తిను. ఇప్పుడు నేను వండిందంతా ఒకడే తిన్నాడా? ఎవరు తిన్నారు చెప్పండి ఒక మాట. పెడతాం నేర్చుకోండియా, గాలి వదలటం నేర్చుకోండియా, పీల్చుకోవడం తెలుస్తుంది. పెట్టడం నేర్చుకోండి అయ్యా, పంచడం నేర్చుకోండి అయ్యా, సంపాదించడం తెలుస్తుంది. I will tell how to what are the techniques, how to earn the money. మీ బొంద ఏం అక్కర్లా, పెట్టడం నేర్చుకోండి, సంపాదించడం వస్తుంది. ఒక వస్తువు పోగొట్టుకోవడం నేర్చుకోండి, ఎట్ట ఎతకాలో తెలుసుకుంటాం. కాళ్ళు కాల్తే తెలుస్తుంది చెప్పులు విలువ, కడుపు కాల్తే తెలుస్తుంది అన్నం విలువ. తిన్న అన్నాన్ని మర్చిపోయినోడు, సహాయం చేసిన మనిషిని మర్చిపోయినోడు చాలా చెడ్డవాడు. రెండు మర్చిపోకూడదు, ఎందుకంటే తిండి మళ్ళీ అవసరం ఉంటుంది, సహాయం చేసే మనిషితో మళ్ళీ అవసరం వస్తుంది. తాత్కాలిక అవసరం తినిందని, తాత్కాలిక అన్నం తినిందని ఆ వ్యక్తులతో ద్వేషం విభేదం పెంచుకోకూడదు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, జీవితం చాలా విలువైంది. ఎందుకు వచ్చారో ఈ శరీరంలోకి ఎవ్వడికి తెలియదు. చచ్చాక నాలుగే జరుగుతాయి. మీరు సంపాదించిన సంపాదనంతా పరుల పాలు. ఎవరు చెప్పండి? XYZ, NT Ramarao, YSR, ANR ఎవడు తీసుకుపోవాలా ఆస్తులు? జయలలిత కూడా తీసుకుపోవాలా, చివరికి సత్య sai baba గారు కూడా తీసుకుపోవాలి. అందరూ పంచుకున్నారు చుట్టూతా, కరెక్ట్ are not? కాబట్టి సంపాదించిన సంపద పరుల పాలు. చెప్పాలా? సంపాదించిన సంపద, ఈ శరీరము అగ్గిపాలు. ఏం పాలండి? జై గురుదేవ్. మూడోది చాలా సులభం, మిగిలిన 4 అస్థిలు తీసుకుపోయి మళ్ళీ ఫ్లైట్లో వెళ్ళి కలిపి వస్తాడు, గంగపాలు. మిగిలిన అస్థికలు గంగపాలు. చివరికి ఏమన్నా ఆత్మరూపంలో వస్తాడేమోనని కొడుకు జాగ్రత్తగా 4 ముద్దలు పెడతాడు, కాకి పాలు. నీ పాలు ఏముంటాయిరా? ఏముండవు. ఈ శరీరము అగ్గిపాలు, సంపాదన పరుల పాలు, అస్థికలు గంగపాలు. నీకు పెట్టిన 4 ముద్దలో 3 ముద్దల పిండము కాకి పాలు. మరి నీ పాలు ఏమొస్తాయి? కర్మఫలాలు.
ఇవాళ మేము అన్నం పెట్టుకున్నామా? మేము అన్నం పెట్టుకున్నామా? మాకు నిద్ర వారం రోజులు ఏ మత్తు మందు లేకుండా వస్తుంది తెలుసా మీకు? తృప్తిగా వెళ్తున్నాం, ఆనందంగా వెళ్తున్నాం. ఈ 3 రోజులు పడ్డ అలసటంతా తీరిపోయి వెళ్తున్నాం. ఇన్ని ఆత్మలను, ఇన్ని ఆకళ్ళను సమతృప్తిపరచగలిగిన యోగ్యత, అర్హత, అనుకూలత, అదృష్టం నాకు నా సంస్థకి దొరికింది ఇక్కడ.